Rahul Gandhi గారు రాక రాక తెలంగాణకు వచ్చిండ్రు. ఆయన ఎన్నికలప్పుడు వచ్చింది తప్పితే మధ్యలో ఏ పని కోసం కానీ, ప్రజలు ఆక్రందనలు పెడుతున్నప్పుడు కానీ, బుల్డోజర్లు పెట్టి పేదవాళ్ళ ఇల్లు పడగొడుతున్నప్పుడు కానీ, హెచ్సియులో చెట్లు పీకేస్తున్నప్పుడు కానీ, తెలంగాణ ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా రాహుల్ గాంధీ రాలేదు. కాబట్టి నేను రాహుల్ గాంధీ గారిని ఎన్నికల గాంధీ అని పిలిచాను. ఇప్పుడు కాదు, నేను 100 టైమ్స్ పిలుస్తా, ఆయన ఓన్లీ Election Gandhi. ఎందుకంటే ఎన్నికలు ఉన్నప్పుడు వాళ్ళని తీసుకొచ్చి ప్రజలకు చూపించి మభ్యపెట్టి ఓట్లు తీసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు గ్యారంటీలేవి అమలు చేయలేదు, ప్రజలకు ఇచ్చిన మాటలేవి నిలబెట్టుకోలేదు. ఉన్నది ఉన్నట్టుగా అంటే ఉలుకెక్కువ అన్నట్టు మా మహేష్ కుమార్ గౌడన్న గారికి, మా భట్టి విక్రమార్క గారికి నా మీద బాగా కోపం వచ్చింది. నాకు కేసులు ఉన్నాయి నా మీద, అది ఇది అని మాట్లాడుతున్నారట. వాళ్ళిద్దరూ, ఒకరు ఉప ముఖ్యమంత్రి గారు, ఒకరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాష్ట్రానికి. వాళ్ళిద్దరు నేను కోరుతా ఉన్నా, అన్న ఒక వేలు నా మీద చూపించే ముందు మీరు ఆలోచించుకోవాలి, మీ Sonia Gandhi గారు బెయిల్లో ఉన్నారా లేదా, మీ రాహుల్ గాంధీ గారు బెయిల్లో ఉన్నారా లేదా, మీ ముఖ్యమంత్రి గారు బెయిల్లో ఉన్నారా లేదా అన్న అంశాన్ని దయచేసి ఆలోచించుకోమని నేను కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ. రాహుల్ గాంధీ గారు రాక రాక తెలంగాణకు వచ్చిండ్రు. ఆయన ఎన్నికలప్పుడు వచ్చింది తప్పితే మధ్యలో ఏ పని కోసం కానీ, ప్రజలు ఆక్రందనలు పెడుతున్నప్పుడు కానీ, బుల్డోజర్లు పెట్టి పేదవాళ్ళ ఇల్లు పడగొడుతున్నప్పుడు కానీ, హెచ్సియులో చెట్లు పీకేస్తున్నప్పుడు కానీ, తెలంగాణ ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా రాహుల్ గాంధీ రాలేదు. కాబట్టి నేను రాహుల్ గాంధీ గారిని ఎన్నికల గాంధీ అని పిలిచాను. ఇప్పుడు కాదు, నేను 100 టైమ్స్ పిలుస్తా, ఆయన ఓన్లీ Election Gandhi. ఎందుకంటే ఎన్నికలు ఉన్నప్పుడు వాళ్ళని తీసుకొచ్చి ప్రజలకు చూపించి మభ్యపెట్టి ఓట్లు తీసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు గ్యారంటీలేవి అమలు చేయలేదు, ప్రజలకు ఇచ్చిన మాటలేవి నిలబెట్టుకోలేదు. ఉన్నది ఉన్నట్టుగా అంటే ఉలుకెక్కువ అన్నట్టు మా మహేష్ కుమార్ గౌడన్న గారికి, మా భట్టి విక్రమార్క గారికి నా మీద బాగా కోపం వచ్చింది. నాకు కేసులు ఉన్నాయి నా మీద, అది ఇది అని మాట్లాడుతున్నారట. వాళ్ళిద్దరూ, ఒకరు ఉప ముఖ్యమంత్రి గారు, ఒకరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాష్ట్రానికి. వాళ్ళిద్దరు నేను కోరుతా ఉన్నా, అన్న ఒక వేలు నా మీద చూపించే ముందు మీరు ఆలోచించుకోవాలి, మీ Sonia Gandhi గారు బెయిల్లో ఉన్నారా లేదా, మీ రాహుల్ గాంధీ గారు బెయిల్లో ఉన్నారా లేదా, మీ ముఖ్యమంత్రి గారు బెయిల్లో ఉన్నారా లేదా అన్న అంశాన్ని దయచేసి ఆలోచించుకోమని నేను కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.